నమస్తే my dear imperfectly perfect people. Welcome to Varlu vlogs. So, ఈ రోజు నా వ్లాగ్ అయితే ఇలా పక్షులతో స్టార్ట్ చేసేస్తున్నాను. ఏదో సౌండ్ వస్తుంది ఏంటబ్బా అని చూస్తే మా పక్కింట్లో పైపుల మీద ఇలా 2 పక్షులు ఉన్నాయన్నమాట. చాలా బాగా అనిపించింది. అండ్ ఈ రోజంతా నేచర్‌ని మీ దగ్గరికే తెచ్చేస్తున్నాను చూడండి. ఇంకా ఇవి చూసారా? ఇవి మా నాన్నగారి సంపద అనమాట. ఆయన చాలా ప్రేమతో పెంచుకుంటున్న మొక్కలకి పూసిన పువ్వులు. ఎంత అందంగా ఉన్నాయి కదా! అండ్ ఈ మధ్యలో పర్పుల్‌దయితే కౌరవ పాండవ పువ్వు అంటారు. మేము వైజాగ్‌లో ఉండేటప్పుడు మా మేడంతా ఇవే ఉండేవి. అంత పెద్ద క్రీపర్‌గా పెరిగిపోయిందది. చాలా చాలా బాగుండేది. అండ్ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని మీరేమని పిలుస్తారు? మీరెప్పుడైనా చూసారా? నాకు కింద కమెంట్ చేయండి. ఇంకా వ్లాగ్‌లోకి వచ్చేసామంటే డే స్టార్టింగ్ ఇలా గుమ్మం తుడుచుకుంటూ స్టార్ట్ చేశాననమాట. అండ్ మా బాల్కనీ చెప్పాను కదా! చాలా చెత్త పేరుకుపోతుంది. అండ్ ఆర్య హెయిర్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువ పేరుకుపోతాయన్నమాట. సో, ఆ కుండీలు జరిపి జరిపి తుడవాల్సొస్తుంది. అండ్ నాకైతే ఇంక అలవాటయిపోయింది ఇలా రోజు చేసుకోవడం. ఒక్కొక్కసారి రోజు చేయను. రోజు విడిచి రోజు చేసుకుంటాను. ఇంకా ఈ మొక్కలైతే మా ఓనర్ మాకిచ్చారనమాట. మాకు ఇంటి బయట చాలా ఖాళీ స్థలం ఉంటుంది. అక్కడ వేసుకుందామని చెప్పి తెప్పించుకున్నారట. కొన్నున్నాయని చెప్పి మీకు పాట్స్ ఏమైనా ఉంటే ఇవ్వండమ్మా నేను వేసిస్తానని చెప్పి పాపం మా అంకులే మొత్తం మట్టి వేసి, ఎరువు వేసి, అన్నీ వేసి పంపించారు. పాపం చాలా మంచివాళ్ళు. తమలపాకు చెట్టు ఉంది వాళ్ళకి. అండ్ పచ్చిమిరపకాయలు కూడా వేశారు. మరి అవి ఎంతవరకు పెరుగుతాయో తెలియదు కానీ పాపం అంటారనమాట, మీరు ఇలాగే ఏం నచ్చితే అది తీసుకోండి అన్నట్టు. సో, ఇదంతా కూడా పాపం ఆయనే వేసి ఇచ్చితే ఇంకా తెచ్చుకుని ఇలా పెట్టుకున్నాను. నేను లాస్ట్ టైం మొక్కలు తెచ్చుకున్నప్పుడు ఎండకి మొత్తం పాడైపోయాయండి. ఇంకా నేను కూడా సరే ఇంటికి ఎప్పుడు వెళ్తామో, ఇక్కడ ఎప్పుడు ఉంటామో తెలియదు కదా! ఎందుకు అనవసరంగా వాటిని తెచ్చుకుని పాడు చేయడం అన్నట్టు నేను మళ్ళీ కొనలేదు. యాక్చువల్లీ నేను కొంటాను అని అన్నా సరే మా హస్బెండ్ కొననివ్వలేదు. ఆ చచ్చిపోయినా బతికించు అంటారు. అవి ఎలా బతికిస్తాను నేను? అలా ఉంటాయన్నమాట. చెయ్యను అని చెప్పరు. మనకేదో ఇలాంటి లాజిక్ పెడతారు. మనం ఇంకా అక్కర్లేదులే బాబు, వాటిని నేను బతికించలేను, నువ్వు నాకు కొనక్కర్లేదులే అని చెప్పేలా చేస్తారనమాట. అండ్ ఇక్కడ ఆ మొక్కలకైతే నేను బియ్యం కడిగిన నీళ్ళు పోసేస్తున్నాను. ఈ బియ్యం కడిగిన నీళ్ళు పోస్తే మంచి గ్రోత్ వస్తుందని విన్నాను. సో, ఇంకా అదే చేస్తున్నాను.
అండ్ ఇక్కడైతే ఆయనకి లంచ్‌లోకి కరివేపాకు పొడితో రైస్ చేశాను. కరివేపాకు రైస్ లాగా. ఆయనకైతే చాలా నచ్చింది. అండ్ ఇంకా నేనైతే యాపిల్ తినేస్తున్నాను. ఈవిడ పాడ్‌కాస్ట్‌లు అయితే చాలా చాలా బాగుంటున్నాయి. ఇది ఫెమినైన్ ఎనర్జీ గురించి అనమాట. ఇవన్నీ అందరూ తెలుసుకోవాల్సిన టాపిక్స్ అండి. మనం తెలుసుకుని, నేర్చుకుని అమలు చేయాల్సిన topics. The most ignored topics. ఇప్పుడు చాలామంది ఫీమేల్‌లో గైనిక్ ఇష్యూస్ వస్తున్నాయి కదా! అవన్నీ కూడా మన ఫెమినైన్ ఎనర్జీని మనం స్టోర్ చేసుకోకపోవడం వల్లే వస్తున్నాయి అన్నది కొత్త థియరీ అనమాట. ఒక 6 మంత్స్, 1 ఇయర్ నుంచి బాగా ట్రెండ్‌లో ఉంది ఇది. దీని గురించి ఒక వీడియో చేస్తాను ఖచ్చితంగా, మాట్లాడుకుందాం. అండ్ 4 డేస్ నుంచి అసలు ఆయిలే పెట్టలేదు కదా! హెడేక్ వచ్చేస్తుంది నాకు. సో, మంచిగా ఆయిల్ పెట్టేసుకొని కొంచెంసేపు మసాజ్ చేసి జడ వేసేసుకుంటున్నాను. అండ్ నేను అక్కడ కూర్చొని జడ వేసుకుంటుంటే ఆర్య వచ్చి నా కాళ్ళ మీద పడుకుంది. ప్రశాంతంగా నిద్రలో ఉందన్నమాట. ఇప్పుడు కదలాలా లేదా అన్న కన్‌ఫ్యూజన్‌లో ఉండిపోయాను నేను. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ముగ్గు పెట్టేసుకుందాము.
సో, ఇదన్నమాట ఇవాల్టి మన ముగ్గు. దీపాలతో, లోటస్‌లతో చాలా బావుంది. అండ్ నాకైతే చాలా చాలా నచ్చింది. ఇవాళ మన రెసిపీ శనగపప్పు బీరకాయ కూర, బీరకాయ, ఆనపకాయ తొక్కుతో చేసిన టొమాటో పచ్చడి అన్నమాట. సో, రెసిపీస్ చెప్పేస్తాను, చూసేసేయండి. అండ్ ఇక్కడ నేను పోపేస్తుంటే మీరు తిట్టుకుంటున్నారో లేదో తెలియదు కానీ మా హస్బెండ్ అయితే చాలా కామెడీ చేశారు నన్ను. నువ్వు ప్రతి వీడియోలో ఇలా పోపు కూరలే చూపిస్తున్నావు, నిన్ను ఇంకప్పుడు తోపువార్లు అని ఎవరు అనరు, పోపువార్లు అంటారు చూసుకో అని చెప్పి. ఆయనకు అది అలవాటేలేండి. నేనేమో ఇవి మీకు యూజ్ అవుతాయి కదా అని ఉద్దేశంతో చేస్తున్నాను. ఎందుకంటే కార్తీక మాసం అనుకోండి, లేదంటే మార్గశిర మాసం అనుకోండి, ఇలాంటప్పుడు కొన్నిసార్లు మనం ఏదైనా నోములు అవి చేసుకున్నప్పుడు ఆనియన్ గార్లిక్ లేకుండా వండుకోవాలి కదా! అప్పుడు నిజంగా ఒక్క కూర కూడా గుర్తురాదండి మనకి, ఆనియన్ గార్లిక్ లేకుండా ఏం చేయాలబ్బా అన్నట్టు. ప్రొఫెషనల్స్‌కి, ఎక్స్‌పర్ట్స్‌కి అయితే నేను చెప్పక్కర్లేదు. నాలాంటి బిగినర్స్ గురించి చెప్తున్నాను. సో, అలాంటి వాళ్ళకి ఇది హెల్ప్ అవుతుంది కదా అన్నట్టు నేను రోజూ వెతుక్కుని, ఆలోచించి మరీ చేసుకుంటున్నాను. సో, నన్ను తిట్టుకోకుండా రెసిపీస్‌ని ఎంజాయ్ చేసేసేయండి. పోపు వేసిన తర్వాత నానబెట్టిన శనగపప్పు, బీరకాయ, సాల్ట్, పచ్చిమిర్చి వేసేసి కుక్కర్ పెట్టేసుకుందాము. ఒక విజిల్ are 2 whistles రానిస్తే మన కర్రీ అయిపోతుందనమాట. అంత సింపుల్ శనగపప్పు బీరకాయ కూర. అండ్ ఈ తొక్కు పచ్చడి మీలో ఎంతమంది చేసుకుంటారో నాకు తెలీదు. అంటే బీరకాయ తొక్క, ఆనపకాయ తొక్క ఇవన్నీ పక్కన పెట్టి అందులో కొంచెం టొమాటో కావాలంటే టొమాటో వేసుకోవచ్చు. టొమాటో వేసుకోకపోయినా కూడా చాలా బావుంటుంది. సో, దీనికి మినపప్పు, శనగపప్పు ఎక్కువ వేసుకుంటే ఆ బైండింగ్‌లా యూజ్ అవుతుందనమాట. అండ్ మంచి క్రీమీ టెక్స్చర్ కూడా వస్తుంది మన పచ్చడికి. సో, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి అవి కొంచెం వేగిన తర్వాత మనం టొమాటోస్ వేసేసుకోవచ్చు. మీరు పచ్చిమిర్చి బదులు ఎండుమిర్చి కూడా వాడొచ్చండి. అలా అయితే మీకు పచ్చడి కొంచెం రెడ్ కలర్‌లోకి వస్తుంది. అంతే, పెద్ద డిఫరెన్స్ ఏముండదు.
ఇవి కొంచెం వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసేసుకుంటున్నాను నేను. మీరు కావాలంటే అవి ఈ పాయింట్‌లో వేసుకోవచ్చు. లేదంటే ఇవి వేసుకోకుండా పచ్చడంతా చేసేసుకున్నాక లాస్ట్‌లో కూడా ఇవి వేసుకోవచ్చు. సో, ఏదైనా మీ చాయిసే. అండ్ టొమాటోలు, ఆనపకాయ తొక్కు, బీరకాయ తొక్కు వేసేసి కొంతసేపు అయితే మూత పెట్టి మగ్గిచ్చేస్తాను. అండ్ ఇవన్నీ కడిగే తొక్క తీసినవేనండి. So, don't worry. దీన్ని ఇలాగే మీరు ఓపెన్ కుకింగ్ అయినా చేసుకోవచ్చు. కాకపోతే మూత పెట్టేస్తే కొంచెం అవి బాగా ఉడుకుతాయి, దగ్గరకొస్తాయి, మగ్గుతాయి అన్నట్టు మూత పెట్టేసాననమాట నేను. అండ్ ఇప్పుడు మూత తీసుకుని ఒక్కసారి కలిపేసి కొంచెం చింతపండు కూడా యాడ్ చేసేసుకుందాము. పసుపు వేసుకొని, సాల్ట్ వేసుకొని, చిన్న చింతపండు యాడ్ చేసుకుంటే మీకు ఇంకా టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. పర్ఫెక్ట్ టేస్ట్ వచ్చేస్తుంది. టొమాటోస్ ఎక్కువ యాడ్ చేసుకుంటే కనుక ఇంకా చింతపండు స్కిప్ చేసేసేయండి. బట్ నేను ఇక్కడైతే ఓన్లీ 1 టొమాటో యాడ్ చేశాను. సో, కొంచెం చింతపండు వేసుకున్నాను. ఈ పచ్చడి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దోసల్లోకి, అన్నంలోకి, అన్నిట్లోకి చాలా బాగుంటుంది. సో, ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కింద కమెంట్ చేయండి. లేదంటే నాకు ఇన్స్టాగ్రామ్లోనైనా డిఎం చేయండి. అండ్ వీడియోస్ రోజు రోజుకి వ్యూస్ అయితే తగ్గిపోతున్నాయి. బట్ స్టిల్ నేను చెప్పాను కదా, ఇది నా కోసం నేను చేసుకుంటున్నాను, వ్యూస్ కోసం కాదు. ఈ నవరాత్రి రెసిపీస్ అండ్ ఈ నవరాత్రి వీడియోస్ మాత్రం ఖచ్చితంగా నాకు చేయాలనిపించి నేను చేస్తున్నదే, ఏదో వ్యూస్ వచ్చేస్తాయని అయితే కాదు. సో వ్యూస్ రావట్లేదు తెలుసు, బట్ that's okay అనిపించింది నాకే. కానీ ఇన్ జనరల్ ఎప్పుడూ కూడా మనకి వ్యూస్ అండ్ సబ్స్క్రైబర్స్ పెరిగితేనే కదా చూస్తున్నారు అన్న ఫీలింగ్ వస్తుంది. అండ్ ఆల్గారిథం కూడా సెలబ్రిటీ యూట్యూబ్ ఛానల్స్ పంపించినంత బాగా నార్మల్ వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్ పంపించట్లేదు సజెషన్ కింద. అంతేకాకుండా ఇప్పుడైతే చాలామంది ఎప్పటి నుంచో చేస్తున్న వాళ్ళు ఉన్నారు కదా, ఒక 5 ఇయర్స్ 6 ఇయర్స్ నుంచి, వాళ్ళకే ఇంకా 80K 70K దగ్గరలో ఉన్నారు కదా. నాది 1000 ఎప్పుడు అవుతుందా అనుకుంటూ ఉంటాను నేను. అండ్ నేను ఎప్పుడు నాకు ఏదో 50K ఇలా 1 lakh subscribers రావాలని నేను ఎప్పుడూ అనుకోలేదండి. వస్తే I will be happy, but రావాలి అంత పెద్ద పెద్ద గోల్స్ అయితే నేను పెట్టుకోలేదు. నా కంటెంట్కి నాకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ వర్త్ అని మీకు అనిపిస్తున్నారు అని నాకు ఎక్కడైనా కమెంట్ చేయడం కానీ డిఎం చేయడం కానీ చేయండి. I just wanted to know. So ఇవాళ రెసిపీస్ అయితే పచ్చడి, బీరకాయ శనగపప్పు కూర అండ్ దద్దోజనం. దీంతోపాటు అన్నం పెట్టేసుకుని బెల్లం అండ్ నెయ్యి అండ్ కొంచెం పెరుగు వేసేసుకుని నైవేద్యం అయితే పెట్టేసుకుంటాను.
మీకు ఒకవేళ నా కంటెంట్ నచ్చుతుంటే కనుక ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్‌కి సజెస్ట్ చేయండి ఆర్ షేర్ చేయండి. నా వీడియోస్ వాళ్ళకి యూస్‌ఫుల్ అవుతుంది అనిపిస్తే. అండ్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. అంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినా సరే 200, 300 వ్యూస్ వస్తున్నాయి. అంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూడట్లేదన్నమాట. సో ఇదైతే నేను చెప్దాం అనుకుంటున్నాను. మీకు నా వీడియోస్ ఇష్టం లేదు అంటే మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నా సరే నాకైతే యూజ్ ఉండదు కదా. నాకు నా వీడియోస్ ఇష్టపడి చూసేవాళ్ళు ఇంపార్టెంట్ అని నాకు అనిపిస్తుంది. మీరేమంటారు చెప్పండి. సో పూజ అయిపోయిన తర్వాత ఇలా చంద్రబాబు నాయుడు గారిది మీటింగ్ ఉంటే చూస్తున్నాము. అండ్ ఎంత మంచి మంచి సజెషన్స్ ఇస్తున్నారు అందరూ స్టేట్ని డెవలప్ చేయడానికి. సో పూజ, ఫుడ్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ లాగిన్ అవ్వాల్సి వచ్చింది, ఒక ప్రయారిటీ వర్క్ ఉండడం వల్ల. సో ఆర్య అయితే వాళ్ళ డాడీ దగ్గర పడుకున్నది కాస్త పాపం నా కోసం నా దగ్గరికి వచ్చేసింది. నా వర్క్ అలా చేస్తూనే ఉండేసరికి పాపం నిద్రపోయింది. చూసారా, టైం అయితే 2:36 అయింది. ఇంకా నా వర్క్ అవ్వలేదు. 4:31కి ఇంకా ఆల్మోస్ట్ నా వర్క్ అయిపోయి ఇంకా కొన్ని ఈమెయిల్స్ సెండ్ చేసేస్తే లాగౌట్ అయిపోవచ్చు అన్న ఫేజ్కి వచ్చిందనమాట. నైట్ షిఫ్ట్ కాదు, బట్ స్టిల్ ఆ రోజు ఎక్కువ వర్క్ చేయాల్సి వచ్చింది. అండ్ ఇలా ఉంటాయండి మా కష్టాలు. సో ఏదో కార్పొరేట్ జాబ్ అంటే హ్యాపీ, వీళ్ళు ఎంజాయ్ చేస్తారు, చిల్ అవుతారని చాలామంది అనుకుంటారు. కానీ దేనికి ఉండే కష్టాలు దానికి ఉంటాయి కదా. సో నేను పడుకుంటే పాపం ఆర్య అలా నా దగ్గరే పడుకొని ఉంది. అండ్ మీకు ఒక ఫోటో చూపిస్తా చూడండి. మార్నింగ్ మా హస్బెండ్ లేచేసరికి ఇలా పడుకొని ఉందంట నా పక్కన. పాపం ఆయన ఫోటో తీశారు. ఈ వీడియోకైతే ఇంతే. మీకు నా కంటెంట్ నచ్చుతుంది అంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. సో that మంచి వీడియోస్ చేయడానికి నాకు మోటివేషన్ వస్తుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.